No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు, దగ్గరకు వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా 1-2 సార్లు చెక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో 3 పుంజులు అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఎర్రనెమలి, కాకినెమలి, పచ్చకాకి మొత్తం 3 పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. కాకినెమలండి. దీని యొక్క రంగు వచ్చేసి కాకినెమలి, ఎత్తు 23, బరువు 3.5, వయసు 15 నెలలు, అంటే సంవత్సరం 3 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి పుంజు కాస్ట్ వచ్చేసి 4,500 రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ అండి. ఎత్తు చూసుకున్నట్లయితే 23, బరువు వచ్చేసి 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 15 నెలలు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చగా కాస్ట్ వచ్చేసి 4,400 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలిగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి ఎర్ర నెమలి, ఎత్తు 23, బరువు 3 కేజీల 200 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ 3 పుంజులు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు నుండి బ్రదర్ వేణుగోపాల్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ అయితే కంటిన్యూగా మన ఛానల్లో ఒక 4-5 వీడియోస్ అయితే పెట్టారండి ఇప్పటి వరకు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. 3 కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే టైటిల్ నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.